నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో నరసింహస్వామి యొక్క శక్తివంతమైన శత్రునాశక మంత్రాన్ని విందాం, పఠిద్దాం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు వినడం, పఠించడం ద్వారా మీలో ఉన్న నకారాత్మక శక్తులన్నీ తొలగిస్తాడు నరసింహస్వామి. ఈ మంత్ర ప్రభావంతో శత్రువులు మీ జోలికి రారు మరియు మంత్రతంత్రాలు మిమ్మల్ని ఎప్పటికీ బాధించవు. ఈ మంత్రాన్ని శనివారము ఏదైనా విష్ణు ఆలయంలో కూర్చొని 1008 సార్లు పఠించి తదుపరి రోజు నుండి ప్రతిరోజు 108 సార్లు విన్నా పఠించిన ఈ మంత్ర ప్రభావంతో మీ శత్రువులందరూ నశించిపోతారు. మీపై జరిగే దుష్ట ప్రయోగాలన్నీ నశించిపోతాయి. నరసింహస్వామి అనుగ్రహంతో అన్ని రంగాలలో విజయాన్ని సాధిస్తారు మరియు ఐశ్వర్య ప్రాప్తి కలిగిస్తాడు లక్ష్మీ నరసింహస్వామి. కనుక ఈ మంత్రాన్ని ప్రతిరోజు వినండి, పఠించండి, నరసింహస్వామి అనుగ్రహానికి పాత్ర. శక్తివంతమైన శత్రునాశక నరసింహస్వామి మంత్రం. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం లలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం లలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం లలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం లలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం లలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం లలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః.
ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః.
ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః.
ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. యాయే నృసింహం తరుణార్కనేత్రం సీతాంబుజాంతం జ్వలితాగ్రివక్తం అనాదిమద్యంతమజం పురాణం పరాపదేశం జగతాం నిదానం. ఓం నుం నృసింహాయ శత్రుబల విదీర్ణాయ నమః.